ఒక పేద విధవరాలు దేవుని సన్నిధికి వచ్చి తనకు ఉన్నదంతా మొత్తం దేవునికి ఇచ్చేసింది. అది చూసి యేసు ప్రభువారు ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. దేవుడు ముఖ్యం, దేవుని యొక్క కృప ముఖ్యం, దేవుని యొక్క ఆశీర్వాదం ముఖ్యం అని దేవునికి ఇచ్చేసింది తనకు ఉన్నదంతా. మనం పేద విధవరాలు ఇచ్చిన కానుక చూస్తున్నాం, కానీ ఆమె యొక్క జీవిత త్యాగం గురించి మనం ఎవరూ ఆలోచించట్లేదు. అందరూ చెప్తారు ఆమె కానుక ఇచ్చిందని. ఆమె కానుక ఇవ్వలేదు, కానీ తనకు ఉన్నదంతా మొత్తం దేవునికి ఇచ్చేసింది. ఆ ఒక్క రూపాయి, ఆ రెండు రూపాయలు మాత్రమే ఆమెను బ్రతికిస్తుంది. అది కూడా దేవునికి ఇచ్చేసింది. మరి ఆమె ఎలా బ్రతకాలి అని కూడా ఆలోచన చేయలేదు. మనం కూడా మన జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని మన ఆలోచన చేయకుండా దేవుని మీద ఆధారపడి మనం జీవిస్తే మనకున్న డబ్బు, మనకున్న సమయం, మనకున్న హోదా అన్నిటినీ విడిచిపెట్టి దేవునికి ఓబోయి మనం జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు. ఆ బ్లెస్ ఎలా ఉంటుందంటే పేతురు పొందుకున్న బ్లెస్ మోయలేనంత చేపలు. చేపలంటే నీ ఇంట్లో ధనం అనేది తగ్గకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యమైన ఆశీర్వాదం ఏంటంటే పరలోకం దేవుడు నీకు నిశ్చయంగా ఇస్తాడు. ఈ మాటను బట్టి దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్.